నీ తల్లి తప్పు చేసి నిన్ను కన్నది. నా పరువు కాపాడుకోవడం కోసం నిన్ను ఇక్కడ వదిలేసి మరో తప్పు చేస్తున్నాను. నువ్వు క్షమించరా బాబు.
ఊరుకోరా ఊరుకో. మనకేం జరగదురా, బాధపడకు.
బాబు, ఇప్పుడు లోపలికి తీసుకెళ్లారు కదా, ఆయన ఎవరు? ఆయనకి ఏమైంది?
ఆయన వీళ్ళ నాన్నండి విషం తాగేశాడు.
విషం తాగాడా? ఏ ఎందుకని?
ఎందుకంటే ఏం చెప్పమంటారండి, ఎవరైనా ఎస్ ఎందుకు తాగుతారు? ఏదో ప్రాబ్లం వల్ల.
అదే విషం తాగినంత ప్రాబ్లం ఏమొచ్చిందని.
Love problem sir.
Love ప్రాబ్లమా? ఈ వయసులో ప్రేమ కోసం విషం తాగడం ఏంటయ్యా, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు.
ఆయన విషం తాగింది ఆయన ప్రేమ కోసం కాదు, వీడి ప్రేమ కోసం.
ఏంటి, కొడుకు ప్రేమ కోసం తండ్రి విషం తాగాడా? నాకు అర్థం కావట్లేదు, కొంచెం వివరంగా చెప్పగలుగుతావు బాబు?
మొత్తం అంతా వివరంగా చెప్పాలంటే చాలా టైం పడుతుంది సార్.
ఎంత టైం అయినా పర్వాలేదు బాబు, నేను వింటాను.
అయితే వినండి చెప్తాను. ఇప్పుడు ఆయన విషయం ఎందుకు తాగారో తెలియాలంటే కొన్ని రోజుల క్రితం ఏం జరిగిందో మీకు తెలియాలి. సరిగ్గా నెల క్రితం.
నాన్న,
ప్రభు రానాన్న, నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఎందుకు ఇంత ఆలస్యమైంది?
ఆఫీస్ నుంచి షాపింగ్కి వెళ్ళాను నాన్న, అందుకే లేట్ అయింది. ఇదిగో నాన్న బట్టలు.
కొత్త బట్టలు నాకెందుకురా?
అదేంటి నాన్న అలా అంటావు? నాకు నువ్వు, నీకు నేను తప్ప మనకి ఇంకెవరున్నారు? నీకు నేను కాకపోతే ఇంకెవరు కొంటారు?
అందుకేరా తొందరగా పెళ్లి చేసుకోమంటున్నాను.
నాన్న మళ్ళీ పెళ్లి మాట ఎత్తారా? నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోలేదని చెప్పాను కదా నాన్న.
అది కాదురా ప్రభు, నువ్వు పెళ్లి చేసుకుంటే నాకు రెండు బాధ్యతలు తీరిపోతాయి.
రెండు బాధ్యతలు ఏంటి నాన్న? నాకు పెళ్లి చేయడం ఒక బాధ్యత, రెండో బాధ్యత ఏంటి?
ఉందరా, నువ్వు పెళ్లి చేసుకుంటానంటే నేను చెప్తాను.
నా పెళ్ళికి దానికి లింక్ ఏంటి? అదేదో త్వరగా చెప్పొచ్చు కదా నాన్న.
చెప్తాను ప్రభు, చెప్తాను, తప్పకుండా చెప్తాను. నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను?
నాన్న, నా దగ్గర ఎప్పుడు ఏదో దాచవు కదా, ఎందుకు ఇది చెప్పడానికి ఎంతగా ఆలోచిస్తున్నావు?
ఎందుకంటే ఆ బాధ్యత తెలిసవచ్చింది నువ్వే కాబట్టి.
అసలు అదేంటో తెలిస్తేనే కదా నాన్న నెరవేర్చడానికి. అదేంటో చెప్పొచ్చు కదా నాన్న.
చెప్పవలసిన సమయం వచ్చినప్పుడు కంపల్సరీగా చెప్తాను.
సరే నాన్న, అలా బయటికి వెళ్ళి వస్తాను.
అలాగే నాన్న.
ఏరా కిషోరు, ఏం చేస్తున్నారు?
మోడీతో కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుతున్నాను.
నీకు ఇంకా ఎడగని తగ్గలేదే?
లేకపోతే ఏంటి బా, పని పాట లేనివాడు ఏం చేస్తాడు? గేమ్ ఆడుకుంటాడు.
ఇంతకీ ఏం గేమ్ ఆడుతున్నారు?
లూడో ఆడుకుంటున్నాం బావా.
ఏంట్రా ప్రభు ఇక్కడ కూర్చున్నారు?
ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి ఇలా వచ్చాను.
ఇలా ఖాళీ కూర్చునే బదులు గంట ప్రార్థన రావచ్చు కదరా.
వచ్చాడండి పరిశుద్ధుడు, ఎప్పుడూ ప్రార్థన ప్రార్థన అని.
ఒరే కిషోరు, ప్రార్థన లేనివాడు పాడు మీద పెట్టబడిన శవంతో సమానవరా.
అంటే మేము మనుషులు కాదా, శవాలమా?
అట్లానే కాదురా, ప్రార్థన శక్తి మనలో ఉంటే మన మీద పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు. ఎప్పుడైతే ప్రార్థనా శక్తి మనలో తగ్గుతుందో అప్పుడు అపవాది మనపై ఏలుబడి చేస్తాడు.
ఒరే ప్రభు, నేను చెప్పాను కదరా ఆడు పరిశుద్ధుడని.
రే కిషోరు, నువ్వు రా. యహను ఇలా కూర్చో, నీతో ఒక మాట చెప్పాలి.
ఏంట్రా ఏదో చెప్పాలన్నావు?
అది
చెప్పరా, పర్వాలేదు.
యహను, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను రా. ఈ విషయం మా నాన్నకి ఎలా చెప్పాలో తెలియడం లేదురా.
అమ్మాయిని ప్రేమించావా? రాహేల్ని ప్రేమించిన యాకోబు జీవితం ఏమైంది? ఇరవై సంవత్సరాలు తన మామగారి దగ్గర దాసత్వం చేశాడు. దెలీలా ప్రేమలో పడ్డ సంసోను పరిస్థితి ఏమైంది? తన కళ్ళు బలమును పోగొట్టుకొని మరణానికి అప్పగించబడ్డాడు. జ్ఞానవంతుడైన సొలొమోను స్త్రీ వ్యామోహంలో పడిపోయి జ్ఞానహీనుడై విగ్రహం పూజించి ఆ దేవాది దేవుని మర్చిపోయాడు.
అంటే లోకంలో ఎవరు ప్రేమించట్లేదా, పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదా?
ఈ లోక ప్రేమ స్వార్థంతో కూడినదిరా. ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనా ప్రేమింపకుడి. ఎవడైనా లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వాళ్ళలో ఉండదంటరా. ఈ లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపడము, ఇవి తండ్రి వలన కలిగినవి కావరా, ఈ లోక సంబంధమైనవే. నువ్వంటున్న ప్రేమ పెళ్ళిళ్ళు అలాంటివేరా. జగత్ పునాది వేయబడక మునిపే దేవుడు మనల్ని ప్రేమించాడు. తన రక్తాన్ని దారపోసి తన ప్రాణం పెట్టి తన ప్రేమను మనకు వెల్లడిపరిచాడురా.
మనిషిగా పుట్టిన తర్వాత ప్రేమించాలి, ప్రేమించబడాలి. నువ్వేంట్రా అలా అంటావు?
గోపి, నువ్వన్నది నిజమేరా. ప్రేమించాలి, ప్రేమించబడాలి. మోసే దేవుని ప్రేమించాడు, ఐగుప్తు చెర నుండి విడిపించబడ్డాడు. దావీదు కూడా దేవుని ప్రేమించాడు, ఆయన గొప్ప రాజుగా నియమించబడ్డాడు. దేవుడు లోకమును ఎప్పుడు ప్రేమిస్తూనే ఉన్నాడు రా. అది స్వార్థం లేనిది, కల్మషం లేనిది. గోపి, నువ్వు చెప్పేది ఇహ సంబంధమైన ప్రేమ గురించి, నేను చెప్పేది పర సంబంధమైన ప్రేమ గురించి. చూడు ప్రభు, దేవుని ప్రేమను పొందాలని ఆశించు, ఈ లోక ప్రేమను కాదురా. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నీ ఇష్టం. ఉంటా.
అరే ప్రభు, వాడు అలాగే చెప్తాడు కానీ నువ్వు వెళ్ళి నీ ప్రేమ గురించి మీ నాన్నకి చెప్పే.
ప్రభు, వెళ్ళి చేకడుక్కోరా, భోంచేద్దాం.
నా భోజనం మాట తర్వాత. నువ్వేంటన్నా ఎప్పుడు బైబిల్ చదువుతూనే ఉంటావు? ఎప్పుడు చదివే బైబిల్ కదా, ఏముంది కొత్తగా అందులో?
ఎప్పుడు తినే అన్నమే కాదా, నీ రోజు తిన్నమానేస్తావా? ఇది కూడా అంతేరా. దేవుడి వాక్యం ఎంత చదివినా కొత్తగానే కనిపించదురా. బైబిల్ చదవమంటే చదువుతావా? నువ్వే కాదురా, అందరూ అంతే. కొంచెం సమయం ఉంటే సీరియల్ చూడడానికి, సినిమాలు చూడడానికి ఉపయోగిస్తారు కానీ బైబిల్ చదవరు.
నాన్న, మీతో ఒక విషయం చెప్పాలి.
నాతోనా? ఏంట్రది?
అదే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాన్న.
నా దగ్గర భయం ఏంటి? అదేంటో చెప్పు.
నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను నాన్న.
పిల్ల? నిజంగానా? అబద్ధం కాదు కదా?
నిజమే నాన్న.
నాకు చాలా సంతోషంగా ఉందిరా. శృతికి ఫోన్ చేసి చెప్తాను బావ పెళ్లి ఒప్పుకున్నాడని. ఆ పిచ్చిది నువ్వు ఎప్పుడు పెళ్లి ఒప్పుకుంటావని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుందిరా.
నాన్న, ఏంటి మీరు మాట్లాడేది? శృతి ఏంటి? ఈ శృతి ఎవరి మధ్యలో?
అదేరా మీ రాగమామి కూతురు. మీ ఇద్దరికి పెళ్లి చేసి చిలకా గోరింతలా తిరుగుతుంటే చూడాలని ఉందిరా.
నాన్న, నేను పెళ్లి చేసుకుంటానన్నది శృతిని కాదు, నేను ప్రేమించిన స్వప్నని.
స్వప్న? స్వప్న ఎవరు?
నేను ప్రేమించిన అమ్మాయి. అవును నాన్న, స్వప్నని అమ్మాయిని నేను ప్రేమించాను. మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
ఒప్పుకోపోతే చచ్చిపోతావా, లేకపోతే అమ్మాయిని వదిలేస్తావా?
నాన్న, నేను అమ్మాయిని సిన్సియర్గా ప్రేమిస్తున్నాను.
సిన్సియర్గా ప్రేమించావా? సిన్సియర్ అంటే ఏంట్రా? నీ తల్లి నవమాసాలు మోసి తన ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి నిన్ను కన్నది, అది సిన్సియారిటీ కాదా? నా రెక్కల కష్టంతో నిన్ను పెంచి ఇంత ప్రయోజనం చేశాను, అది సిన్సియర్ కాదా? అయినా ఈ రోజుల్లో ప్రేమించడం ఫ్యాషన్ అయిపోయింది. ఇరవై రోజుల్లో పరిచయమైన అమ్మాయి కోసం ఇరవై ఐదు సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రులను వదిలేస్తారా? ఇదెక్కడ న్యాయం?
నాన్న, నన్ను ఇరవై సంవత్సరాలు పెంచావు, కరెక్టే, కాదనడం లేదు. కానీ నేను పెళ్లి చేసుకుని నా జీవితకాలం బతకాల్సింది నా భార్యతోనే కదా.
పెళ్లి చేసుకొని మిగతా కాలం అంతా నీ భార్యతో నువ్వు బతకాలా? మరి నేనేమైపోవాలరా? నువ్వు పెళ్లి చేసుకుంటే నేను చచ్చినట్టేనా?
నేను అలా అనడం లేదు నాన్న.
నీ నోరుతో నువ్వు అనక్కర్లేదురా, ప్రస్తుతం జరుగుతుందే అది. పెళ్లి చేసుకోగానే భార్యే సర్వం అనుకుని తల్లిదండ్రులు మర్చిపోతున్నారు. భార్య చెప్పిన మాటలు విని తల్లిదండ్రుల్ని చెప్పులతో సమానంగా చూస్తున్నారు. కాలం అంతా బ్రతకవలసింది భార్యతో కదా అని జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని బురదలో తోతున్నారు. ఇప్పుడు కోడలనే ప్రతి ఆడదే ఏదో రోజు అత్త అవుద్ది. తండ్రిని గౌరవించలేని ప్రతి కొడుకు ఏదో రోజు తండ్రి అవుతాడు. అప్పుడు తెలుస్తుందిరా ఈ తల్లిదండ్రుల బాధ అంటే ఏంటో.
అవన్నీ నాకు తెలియదు, నేను స్వప్ననే పెళ్లి చేసుకుంటాను.
ప్రభు, ముందు నేను చెప్పింది విను, ఏం చేస్తావు తర్వాత చెప్పింది. కానీ చూడు ప్రభు, పద్దెనిమిది సంవత్సరాల క్రితం చనిపోయిన నా చెల్లెలకి మాట ఇచ్చాను, శృతిని మా ఇంటి కోడలుగా చేసుకుంటానని.
అంటే ఎప్పుడొచ్చిన మాట కోసం ఇప్పుడు నా జీవితాన్ని బలి చేస్తారా? నాన్న, మాట తీసుకుందామో అత్తయ్య, మాట ఇచ్చిందేమో మీరు, ఇందులో నాకు సంబంధం లేదు. అయినా అత్తయ్య చనిపోయిందిగా, ఇప్పుడు ఆవేశం ఎందుకు?
అంటే ఇచ్చిన మాట తప్పి ఆ అభగ్రాలకు అన్యాయం చేయమంటావా?
అదంతా నాకు తెలియదు. స్వప్నతో నా పెళ్ళికి ఒప్పుకుంటున్నారా లేదా?
అది కాదురా, నేను చెప్పేది వినరా. శృతి చాలా మంచిదిరా.
నువ్వెన్ని చెప్పినా నేను స్వప్ననే పెళ్లి చేసుకుంటాను.
అసలే తెలియని పిల్ల, నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుంది, దానికి అన్యాయం చేయకురా.
బావా.
రాఘవా రా కూర్చో. ఏంటి రాఘవా ఎలా ఉన్నావు? శృతి ఎలా ఉంది?
బాగుంది బావా. ఎప్పుడెప్పుడు మావయ్య ఇంటికి వెళ్దామని ఎదురు చూస్తుంది.
ఇంతకీ ఏమైనా పనుండి వచ్చావా?
పని అంటే ఇవ్వలేదు బావా, మీటింగ్స్కి వచ్చాను. ఎలాగో వచ్చాను కదా, ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను. ఏడి మా అల్లుడేడి?
ఇప్పుడే బయటికి వెళ్ళాడు.
బావా, ప్రభు శృతి పల్లి విషయమే ఒక మాట అనుకుంటే బాగుంటుంది కదా. వీలైతే రెండు మూడు నెలల్లో పెళ్ళి పెట్టుకుంటే మంచిదని నా ఉద్దేశం.
పెళ్ళికి అప్పుడే తొందరే ఉంది రాఘవ.
అదేంటి బావ అలా అంటున్నావు? ఈడొచ్చిన పిల్లల్ని ఇంట్లో ఎలా పెట్టుకుంటా చెప్పు. అసలే రోజులు బాలేవు, పైగా తెలియలేని పిల్ల. పెళ్లి చేసి మీ ఇంటికి పంపించేస్తే నా బాధ్యత తీరిపోతుంది కదా.
నువ్వు కంగారు పడకు, పెళ్ళికి డేటు పెట్టి నేనే కొబ్బరి చేస్తాను.
అమ్మయ్యా, ఇప్పుడు నా మనసు కుదిరిపడింది. ఇక సంతోషంగా వెళ్తాను. ఈ మాట శృతితో చెప్తే ఎంతో సంతోషపడుతుంది. సరే బావా, ఇంటికి వెళ్తాను.
పద్దెనిమిది సంవత్సరాల క్రితం చనిపోయిన నా చెల్లెలకి మాట ఇచ్చాను, శృతిని మా ఇంటి కోడలుగా చేసుకుంటానని.
ఎందుకు రమ్మన్నాడంటావు?
ఏమోరా, నాకేం తెలుసు. ఏరా ప్రభు అలా ఉన్నావు, ఏం జరిగింది?
మూడు రోజుల నుంచి మోషన్స్ అయినట్టు ఫేస్ ఏట్రా అలా పెట్టావు?
నా ప్రేమ విషయం మా నాన్నతో చెప్పాను రా.
ఏమిట్రా ప్రభు, ఆ రోజు ఎంత చెప్పాను, ఇంకా ఈ ప్రేమ కూడా వదలలేదు నువ్వు.
నేను ఆ అమ్మాయిని మర్చిపోలేకపోతున్నాను రా.
సర్లే, ఇంతకీ మీ నానేమన్నాడు?
ఏమని ఉంటాడు? చెప్పు తీసి కొడతానని ఉంటాడు. జనరల్గా ఏదంటే అదే కదా అంటాడు.
రే ముస్తావా, చెప్పు ప్రభు, మీ నానేమన్నాడు?
మా మామయ్య కూతురు శృతిని పెళ్లి చేసుకోమంటున్నారా.
తల్లిదండ్రులు ఎప్పుడు ఇంతేరా, మేనమామ కూతుర్ని మేనత్త కూతుర్ని చేసుకోమంటారు.
అవునరా, మా అత్తయ్య చనిపోయే ముందు శృతిని తన ఇంటి కోడలు చేసుకోమని మా నాన్న అడిగిందంట. మా నాన్న కూడా శృతిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తాడని మాట ఇచ్చాడంట.
అలాగా, అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదురా. ఒకవైపు నేను ప్రేమించిన నా స్వప్న ప్రేమ, ఇంకోవైపు నన్ను ప్రేమించిన నా తండ్రి ప్రేమ. ఈ రెండింటిలో నేను దేన్ని ఎంచుకోవాలో నాకు అర్థం కావట్లేదురా.
పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడని వాక్యం చెప్తుంది. కాబట్టి మీ నాన్న మాట విని మీ మామ కూతురుని పెళ్లి చేసుకో.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఆడు ప్రేమించిన అమ్మాయిని వదిలేయమంటావా?
చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న తనే ప్రాణమంటూ జీవిస్తున్నాడు. ఇప్పుడు తన మాట కాదంటే వాళ్ళ నాన్న ఏమైపోవాలి?
ఆపరా. వాళ్ళ నాన్న బాధపడతాడని చెప్పి వీడి ప్రేమించిన అమ్మాయిని వదిలేసి ఈయన బాధపడమంటావా? రే ప్రభు, వీడి మాట అంటే నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకు దక్కదు. నాతో రా, నీకేం చేయాలి నేను చెప్తాను.
రే ఆగండ్రా. రే
నానా, నానా,
ప్రభు, నిన్న నుంచి ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళావురా?
చిన్న పనుండి బయటికి వెళ్ళాను నాన్న.
నిన్న నువ్వు వెళ్ళిన తర్వాత రాగమామ ఇంటికి వచ్చి వెళ్ళాడురా.
అది తర్వాత, ముందు నా ప్రశ్నకు జవాబు చెప్పండి. మీకు నేనంటే ఇష్టమేనా?
ఏంటి ప్రభు ఇప్పుడు ఆ సందేహం ఎందుకు వచ్చింది నీకు?
నా ప్రశ్నకు అది సమాధానం కాదు. నేనంటే మీకు ఇష్టమా లేదా?
ఇష్టం కాదురా, ప్రాణం. నువ్వంటే నాకు ప్రాణం.
మీరు కోరుకునేది నా సంతోషాన్నే కదా.
అదేంట్రా అలాగ అడుగుతున్నావు? ఒక్కగాని ఒక కొడుకు, నీ సంతోషం కాక నాకు కావలసింది ఏముంటుందని? ప్రభు ఏంటిది?
ఈ కవర్లో స్వప్న ఫోటో ఉంది, దీంట్లో పాయిజన్ ఉంది.
ఇస్మా, ఇప్పుడు ఎందుకు తెచ్చావురా ఇది?
చూడండి నాన్న, నేను సంతోషంగా ఉండడమే మీరు కోరుకుంటే స్వప్నం చేసుకుంటే నేను సంతోషంగా ఉంటాను. నేనంటే మీకు ప్రాణం అంటున్నారు కాబట్టి మీకు ప్రాణమైన నేను ప్రాణాలతో ఉండాలంటే మీరు నాతో కలిసి ఇంట్లో ఉండకూడదు.
ప్రభు ఏంట్రా నువ్వు మాట్లాడేది?
అవును నాన్న, మీరు నాతో ఉండకూడదు.
ప్రభు నువ్వు నువ్వు అబద్ధం ఆడుతున్నావు కాదు?
నేను అబద్ధం చెప్పడం లేదు, నిజమే చెప్తున్నాను. నేను స్వప్నం పెళ్లి చేసుకోకపోయినా మీరు నాతో కలిసి ఇంట్లో ఉన్నా నేను సంతోషంగా ఉండలేను.
ఒక్క అమ్మాయి కోసం నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమంటున్నావా?
చూడండి నాన్న, మీరేం చెప్పినా వినే స్థితిలో నేను లేను. మీరు నన్ను విడిచి వెళ్ళిపోతే నేను స్వప్నాన్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాను, లేకపోతే ఆ విషయం తాగి చనిపోతాను.
నువ్వు అంతగానే ప్రేమిస్తే ఆ అమ్మాయినే పెళ్లి చేసుకో, నన్ను మాత్రం ఇంట్లోంచి బయటికి వెళ్ళమనకురా.
నువ్వు ఇంట్లో ఉండగా నేను సంతోషంగా ఉండలేను.
బాబు నువ్వు తప్ప నాకు ఎవరున్నారురా? నువ్వే బయటికి వెళ్ళిపోమంటే నేను ఎలా బ్రతకగలనురా?
అంత శ్రమ మీకు అవసరం లేదు. మిమ్మల్ని వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తాను.
రుద్రాశ్రమ? ప్రభు అక్కడ నేను ఉండలేనురా.
ఏ ఎందుకు ఉండలేరు? మీలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటున్నారు అక్కడ.
అది కాదురా బాబు, ఈ వయసులో నేను అక్కడ ఉండలేనురా.
ఉంటే ఉండండి, లేకపోతే చావండి. కన్న కొడుకు సంతోషం చూడలేని తండ్రి ఉన్నా ఒకటే, చచ్చినా ఒకటే.
ప్రభు.
చూడండి నాన్న, మీరు మీ ఇష్ట ప్రకారం ఇంట్లో ఉండాలనుకుంటే ఈ విషయాన్ని నాకు ఇచ్చి ఈ ఫోటో బయటపరేయండి. లేదు నా ఇష్ట ప్రకారం వృద్ధాశ్రమంలో ఉండాలనుకుంటే ఈ విషయాన్ని బయటపరేసి ఫోటో నాకు ఇవ్వండి. మీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను, ఏదో ఒక నిర్ణయం తీసుకోండి.
అయ్యో
ఏంటి నాన్న అలా అంటావు? నాకు నువ్వు, నీకు నేను తప్ప మనకు ఇంకెవరున్నారు? నీకు నేను కాకపోతే ఇంకెవరు కొంటారు? మీరు నన్ను విడిచి వెళ్ళిపోతే నేను స్వప్నాన్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాను, లేకపోతే ఆ విషయం తాగి చనిపోతాను. ఇంతకీ ఏం నిర్ణయించుకున్నారు? మీరు ఇంకా ఎలా ఉన్నారంటే మీరు ఇంట్లో ఉండడానికి నిర్ణయించుకున్నట్టు అర్థమైంది. కన్నకొడుకు ప్రేమ కన్నా ఇచ్చిన మాటకే విలువిచ్చే మీలాంటి తండ్రితో ఉండే కన్నా చావడం మేలు. అయినా ప్రేమించే మనసుకే ప్రేమ విలువ తెలుస్తుంది. ప్రేమ అంటే అర్థమైతేనే కదా నా ప్రేమ మీకు అర్థం కావడానికి. ఇంతవరకు మీరు నాపై చూపించేది ప్రేమ కాదని, అసలు మీకు నా మీద ప్రేమే లేదని, మీ గుండె ఒక బండలాంటిదని దీంతో నాకు అర్థమైంది. ఇంకా మీరే సుఖంగా ఉండండి. Good bye.
బాబు ఆగరా. ప్రభు, ఇదిగో నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. ఇంకెప్పుడు నీ సంతోషాన్ని నేను అడ్రా అనరా.
నాన్న ఏమైంది? నాన్న ఏమైంది? నాన్న ఏమైంది? నాన్న నాన్న ఏమైంది? నాన్న లేగు నాన్న. ఎంత పని చేసావు నాన్న? నాన్న లేగండి నాన్న. నాన్న నాన్న.
అది సార్ జరిగింది. ఆ విధంగా ఆయన విషం తాగారు.
ఇప్పుడు చెప్పండి సార్, మా ఫ్రెండ్ చేసిన దాంట్లో తప్పు ఏమైనా ఉందా? వృద్ధాశ్రమానికి వెళ్ళమన్నంత మాత్రాన విషం తాగాలా?
బాబు, నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్తావా? నీ వయసు ఎంత?
Twenty five years.
ఈ ఇరవై సంవత్సరాలు నేను పెంచింది మీ నాన్నే కదా. ఈ ఇరవై సంవత్సరాల్లో నువ్వు నా కొడుకువే కాదు, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవని మీ నాన్న ఎప్పుడైనా అన్నాడా? నువ్వు నా తండ్రివే కాదు, ప్రేమ లేదు, ఇంట్లోంచి వెళ్ళిపో, వృద్ధాశ్రమం చేరు అని అనడం ఎంతవరకు కరెక్ట్ బాబు? ఏంటి బాబు మాట్లాడవు? చిన్నప్పటి నుంచి నువ్వు అడగకుండానే గుండె మీద ఎత్తుకుని ఆడించాడు, నువ్వు అడగకుండానే గోరుముద్దలు తినిపించాడు, నువ్వు అడగకుండానే చదివించి ప్రయోజకుని చేశాడు. ఇదంతా నీ మీద ప్రేమ లేకుండా చేశాడంటావా?
అంటే ఏమిటి మీరు మాట్లాడేది?
ఏం లేదు బాబు, అసలు ఎందుకు ఆయన మీ నాన్నగారేనా?
అదేంటండి అలా అడుగుతున్నారు?
ఆయన మీ నాన్నగారు అయితే అసలు ఎందుకు వృద్ధాశ్రమం పంపాలనుకున్నావు?
ఎందుకేమిటి? నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఒప్పుకోలేదు, అందుకే వృద్ధాశ్రమంకి పంపాలనుకున్నాను.
నీ తండ్రి కంటే వెనకొచ్చిన అమ్మాయి కోసం నేను చిన్నప్పటి నుంచి పెంచి గొప్పవాడుగా చూడాలనుకున్న నీ తండ్రిని వృద్ధాశ్రమం పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటావు?
చూడండి సార్, ఇదంతా సమాజంలో జరిగేదే కదా.
అసలు నీకు తండ్రి అంటే అర్థం ఏమిటి తెలుసా? ఈరోజు నీకు కష్టం వస్తే ఆయన బాధపడతాడు, నీకు దెబ్బ తగిలితే ఆయన ఏడుస్తాడు. అది బాబు తండ్రి ప్రేమ అంటే. ఈరోజు నువ్వు వృద్ధాశ్రమం పంపాలనుకున్నది నీ తండ్రిని కాదు, నీ తండ్రి ప్రేమను పంపించావు.
అంటే నా తండ్రి మీద నాకు ప్రేమ లేదంటారా?
ఉంటే ఇలా హాస్పిటల్ పాలు చేయమంటాను.
నేను ఒక్కనే ఇలా చేస్తున్నానా? వృద్ధాశ్రమంలో ఉన్న వాళ్ళ పిల్లలు లేరా?
ఉన్నారు, లేరని అనలేదు. అయినా నేను నీ ఒక్కడి కోసం మాట్లాడట్లేదు. లోకంలో వయసు మళ్ళిన తల్లిదండ్రులు లెక్క చేయని అందరి కోసం మాట్లాడుతున్నాను. అయినా లోకంలో ఎందరో ఉన్నారు, అందులో నువ్వు ఉండకూడదని చెప్తున్నాను.
ఏ ఎందుకు చేయకూడదు? మా నాన్న అందరిలాగే నన్ను కన్నాడు, అందరిలాగే నన్ను పెంచాడు, అందరిలా నేనెందుకు చేయకూడదు?
ఎందుకంటే అందరిలాగే మీ నాన్నకి నువ్వు పుట్టలేదు కనుక. ఎందుకంటే నీవు మా బావ కన్న కొడుకు కాదు కనుక. చూడు ప్రభు, నువ్వు ఎవరో తెలియాలంటే ముందు నీకు ఒక నిజం తెలియాలి. సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం బావా, మీటింగ్ చాలా బాగా జరిగాయి కదా?
వర్షం రాకుండా ఉంటే ఇంకా చాలా బాగుంది.
అవును బావా, వర్షం కారణంగా ఒక ఆటో కూడా రాలేదు, నడిచి నడిచి కాలు పీకేస్తున్నాయి.
తొందరగా నడి రాఘవా, మళ్ళీ వర్షం పడేలా ఉంది.
బావా ఒకసారి ఆగు, ఇక్కడ ఏదో పిల్లోడు ఏడుపు వినబడుతుంది.
అవును రాఘవా, నాకు వినపడుతుంది, పట్టు చూద్దాం.
బావా నువ్వు ఆ పక్క చూడు, నేను పక్క చూస్తాను.
అలాగే రాఘవా. రాఘవా ఇక్కడ ఉన్నాడు రా. రాఘవా, ఈ పిల్లని ఏం చేద్దాం?
మనకెందుకు బాయ్ తలనొప్పి, తీసుకెళ్ళి ఏ అనాథాశ్రమంకి అప్పగిచ్చేద్దాం.
వద్దు రాఘవా, ఈ బిడ్డను నేనే పెంచుకుంటాను.
ఆ రోజు మాకు దొరికిన బిడ్డ ఎవరో తెలుసా? అది నీవే.
నేనా? నో, నేను నమ్మను.
నువ్వు నమ్ము నమ్మకపో, ఇదే నిజం.
నో, నేను అన్నదంటే నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకో ఒప్పుకోకపోయినా ఇదే నిజం. బొడ్డు కోయిన నిన్ను ఎవరో రోడ్డు పక్క పడేశారు. రోడ్డు పక్కన ఆకలితో అలమటిస్తున్న నిన్ను చూసి మా బావ పంచుకున్నాడు. అనాథగా బ్రతకవలసిన నీకు ఆశ్రయం ఇచ్చాడు. తల్లి ఎవరో తెలియని నీకు తల్లి తండ్రి తానే అయ్యాడు. నిన్ను పెంచుకోకముందు మా బావ పిల్లలు లేరు. నిన్ను పెంచుకున్న కొన్ని రోజులకే మీ అమ్మ చనిపోయింది.
అంటే నేను ఒక అనాథనా? నా తండ్రి నన్ను రోడ్డు పక్కన తీసుకొచ్చి పెంచుకున్నాడా? అయ్యో, నేను ఎంత తప్పు చేశానే నాన్న.
అంతేకాదు, మీ అమ్మ చనిపోయాక మీ నాన్న ఇంకో పెళ్లి చేసుకోమని ఎంతోమంది చెప్పారు. అందుకు మీ నాన్న ఒప్పుకోలేదు. చూడు ప్రభు, తాను పెళ్లి చేసుకుంటే వచ్చే ఆవిడ నేను సరిగ్గా చూడదని తన పెళ్లి చేసుకోకుండానే తన యవ్వన జీవితం అంతా నీకోసమే దారిపోసాడురా. నువ్వు సంతోషంగా ఉంటే ఆయన ఆనందపడ్డాడు. నీ చదువే తన లక్ష్యం అనుకున్నాడు. ఇప్పుడు చెప్పు, అందరిలాగే మీ నాన్న నిన్ను కన్నాడా? అందరిలాగే నిన్ను పెంచాడా? అనాథమైన నిన్ను ఇంటికి తీసుకొని వస్తే నీవు ఆయన బయటకు వెళ్ళమంటున్నావు. ఇదెక్కడ నాయరా?
ఏమైంది?
ఏమీ లేదు నాన్న, ఏమీ లేదు. అజ్ఞానంతో మూసుకున్న నా కళ్ళు ఇప్పుడే తెరుచుకున్నాయి. ఇన్నాళ్ళు గుర్తించిన నా తండ్రి ప్రేమ నేను తెలుసుకున్నాను నాన్న, తెలుసుకున్నాను. తల్లిదండ్రులు బతికేది పిల్లల కోసమని, వాళ్ళు కష్టపడేది పిల్లల సుఖం కోసమని తెలుసుకున్నాను నాన్న, తెలుసుకున్నాను. పదండి నాన్న, ఇంటికి వెళ్దాం.
వద్దు బాబు, వద్దు, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతాను.
నాన్న ప్లీజ్ నాన్న, నా తప్పు నేను తెలుసుకున్నాను నాన్న. ఇంతకాలం నా మాటలతో మిమ్మల్ని ఎంత కష్టపెట్టానో, మీ మనసుని ఎంత నొప్పించానో నాకు అర్థమైంది నాన్న. నన్ను క్షమించండి నాన్న, నన్ను క్షమించండి, క్షమించండి నాన్న.
ఇదండి కన్న తండ్రి ప్రేమను గుర్తించని ఓ కొడుకు కథ. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్చాలనుకుంటున్నారు పిల్లలు. మాకు పిల్లలే వద్దని వారనుకుంటే ఈరోజు మీరు పుట్టుండేవారా? నీకు మేలు కలిగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపమని బైబిల్ చెప్తుంటే అసలు తల్లి తండ్రి అన్న గౌరవమే ఉండటం లేదు ఈ రోజుల్లో. తండ్రి కొడుకును ప్రేమిస్తున్నాడే తప్ప ఏ కొడుకు తల్లిదండ్రులను ప్రేమించటం లేదు. నిన్ను కని పెంచి నీ కళ్ళ ముందే ఉన్న నీ కన్న తండ్రిని ప్రేమించలేని నీవు పరమందున్న ఆ పరమ తండ్రిని ఎలా ప్రేమిస్తావు? నిన్ను కన్నది నీ తల్లిదండ్రులే. ప్రతిదినం నిన్ను కాపాడేది ఆ యేసయ్య. ఈరోజు నీవు బ్రతికి ఉన్నావంటే కారణం ఆ యేసయ్య. సజీవ లెక్కలు నిన్ను ఉంచి ఈ దినమును నీకు ఇచ్చింది ఆ యేసయ్య. నిన్ను పెంచింది నీ కన్న తండ్రి, నీకోసం ప్రాణం పెట్టింది పరమ తండ్రి. కన్న తండ్రి ప్రేమను గుర్తిద్దాం, పరమ తండ్రి ప్రేమను పొందుకుందాం. కన్న తండ్రిని ప్రేమిద్దాం, పరమ తండ్రిని ఆరాధిద్దాం. అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ప్రేమతో మీ సోరాడ రాజు.